నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా, నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, స్వర్ణ
నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, లోకేష్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, లోకేష్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. Doctor BR Ambedkar, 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 doctor BR Ambedkar.
అన్న స్లోగన్ చేయండి.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం.
స్వచ్ఛమైన గాలి నీరు ఊరూరికి కానుకగా, మచ్చలేని సమాజాన్ని రేపటి పౌరులకివ్వగా, సోమరితనమే జాతికి రాచపుండు వంటిదని, శ్రమలోనే ఎన్నెన్నో సిరి సంపదలున్నవని, పని సంస్కృతి మన అందరి సహజ గుణం కావాలని కొత్త చరితకు మమ్ముల సృష్టికర్తలను చేసిన నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా.
శ్రమలోని రెండు అక్షరాలు ఆతని చేతులు, దూరాలను కాదు జాతి భవితను చూసే చూపులు, పట్టుదలకు ప్రతిబింబం.
ఎన్నో కష్టాలను అనుభవించినటువంటి ప్రజలు ఒక నిర్ణయాత్మకమైనటువంటి ఒక గొప్ప నిర్ణయాన్ని తీసుకొని తెలుగుదేశం పార్టీతో పాటు ఎన్డీఏ కూటమికి అధికారాన్ని అప్పజెప్పిన శుభ సందర్భంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదైతే హామీలు ఇచ్చామో ముందుగా మొట్టమొదటిగా ఏదైతే మెగా డిఎస్సి వదులుతామని మాట ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు అధికారం వచ్చిన ఒకే ఒక్క రోజులో ఈరోజు సచివాలయంలో అడుగు పెట్టాడో లేదో మొట్టమొదటిసారిగా 16,037 పోస్టులు డిఎస్సి పోస్టులు వదిలినటువంటి గొప్ప ఘనత మన చంద్రబాబు నాయుడు గారిది. అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ప్రజల్ని ఇబ్బంది పెట్టే ఉద్దేశంతో ప్రజలు ఇబ్బంది పడతారని ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ప్రజలు వద్దనుకున్నారో దాని మీద కూడా ఈరోజు సంతకం పెట్టడం జరిగింది. అలాగే అన్నా క్యాంటీన్లు పునరుద్ధరణ, అలాగే 5 రకాల సంతకాలు పెట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చారో, ఏదైతే మంచి జరగాలనుకున్నారో, ఇలాంటి రావణ కాష్టంలో రాష్ట్రం ఉండకూడదు, సుభిక్షంగా రాష్ట్రంలో పాలన జరగాలి, ప్రతి ఒక్కళ్ళు ఆనందదాయకంగా నివసించాలనేటువంటి ఉద్దేశంతో ఏదైతే కోరుకున్నారో ఆ విధంగా ఈరోజు రామరాజ్యాన్ని మన రాష్ట్రంలో ఇవ్వాలనే కోరికతోటి మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సహకారంతో ఈరోజు అధికారంలోకి వచ్చిన వెంటనే ఇది ఇవ్వడం తెలుగు యువత తరపున మాకు చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఈరోజు నీలంపాలెంలో ఉన్నటువంటి అంబేద్కర్ గారి రాజ్యాంగం, అంబేద్కర్ గారి బొమ్మ దగ్గర ఏదైతే 5 సంవత్సరాల్లో మమ్మల్ని కాపాడి, ప్రజల్ని కాపాడి రాజ్యాంగబద్ధంగా అన్ని వ్యతిరేక కార్యక్రమాల్ని వ్యతిరేకించినటువంటి తెలుగుదేశం పార్టీ ఈరోజు అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది. తెలుగు యువత తరపున రాష్ట్రంలో ఎన్నో కార్యక్రమాలు చేశాం. మెగా డిఎస్సి కావాలని, పేద ప్రజలకి అండగా నిలబడాలని, ఉద్యోగాలు రావాలని, ఎంతోమంది నిరుద్యోగ భృతి లేక ఇబ్బందులు పడుతున్నారని ఆ రోజు ఏదైతే యువత కోరుకున్నారో, ఉద్యోగాలు లేక దాదాపు 3000 మంది ఆత్మహత్యలు చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా ఈరోజు మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ప్రజల కోసమే చంద్రబాబు నాయుడు, ప్రజల కోసమే తెలుగుదేశం పార్టీ అని నినదిస్తూ ఈరోజు సంతకం పెట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా దామచర్ల జనార్దన్ గారి తరపున, తెలుగు యువత తరపున ఒంగోలు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేస్తూ అధికారం ఇచ్చినందుకు దీనికి యువతకి ఈరోజు ఇచ్చినటువంటి మెగా డిఎస్సినే నిదర్శనంగా చూపిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం. జై డీజే, జై డీజే.